Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు, శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఈ ఉదయాన ప్రభువు రేమా లాంటి మధురమైనటువంటి తన వాక్కు చేత నీతో మాట్లాడాలి అని చెప్పేసి ఆశపడుతూ ఉన్నారు. నువ్వు ఎల్లప్పుడూ నిత్యము కూడా ఆయన సన్నిధిలో, ఆయన కౌగిల్లో, ఆయనతోనే ఉండాలి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క హృదయ వాంఛ. మరి ఎప్పుడు కూడా మీరు ఆయనతోనే గడుపుతున్నారా? ఆయనతోనే ఉంటున్నారా? కొన్ని రోజులు దేవునిలో ఉండి మరో లోకంలోకి వెళ్తున్నారా? హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది, నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నిన్ను ప్రధానము చేసుకొందును. ఆమేన్. నువ్వు ఎప్పుడు కూడా ఆయనతోనే ఉండాలి, ఆయన కౌగిల్లోనే ఉండాలి, ఆయనతోనే గడపాలి, ఆయననే ప్రేమించాలి, ఆయన ముఖమును చూస్తూ ఉండాలి. ప్రార్థనలో, వాక్యములో ప్రతి దినము కూడా నువ్వు యేసుక్రీస్తు ప్రభువారి హస్తపు నీడలోనే నువ్వు ఉండాలి అని చెప్పేసి ఆయన ఆశిస్తూ నిన్ను పూర్తిగా తనకు తన సొత్తుగా, తన స్వాస్థ్యముగా నిన్ను ఆయన ప్రదానము చేసుకొని ఉన్నాడు. ప్రధానము అంటే మనందరికీ కూడా తెలుసు కదా, ఒక కన్యకను ఒక పురుషుడు ప్రదానం చేసుకున్నప్పుడు ఆ కన్యక పూర్తిగా ఆ పురుషునికి సొత్తుగా మారిపోతది, తనకు స్వాస్థ్యముగా మారిపోతది. తన జీవితాంతము కూడా ఆ యొక్క కన్యక ఎవరితో అయితే ప్రదానము చేయబడుతుందో ఆ పురుషుని దగ్గరే ఉంటుంది. ఆ పురుషునితోనే తన జీవితం అంతా జీవిస్తుంది. అట్టి విధముగానే నీ దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నువ్వు ఎప్పుడూ కూడా ఆయనతోనే ఉండాలి అని చెప్పేసి ఏ లోకంలోకి వెళ్ళకూడదు, ఏ పాపమును ముట్టకూడదు, ఏ వ్యభిచారంలోనికి, ఏ త్రాగుల్లోనికి, ఏ లోక సంబంధమైనటువంటి క్రియల్లోనికి నువ్వు వెళ్ళొద్దు, ఆయనతోనే ఉండాలి అని చెప్పేసి ఆయనను ప్రదానము చేసుకున్నాడంట. హల్లెలూయా. ఈ వాక్కును మనం ధ్యానిస్తున్నప్పుడు ఎంత హృదయానికి సంతోషం కలుగుతుందంటే ఆయన హృదయం ఏంటో మనకు అర్థమవుతుంది, ఆయన ఆశ ఏంటో మనకు అర్థమవుతుంది. ఎప్పుడు మనం ఆయనతోనే ఉండాలి అన్నది, ఆయనతోనే గడపాలి అన్నది ఆయన ఆశ. కానీ నీ హృదయము ఎవరితో ఉండాలని పరితపిస్తుంది? ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడుతుంది? లోక సంబంధమైన వ్యక్తులతోనా? దేవుని ప్రేమ, దేవుని హృదయం నీవు కావాలి అని చెప్పేసి నీ వెనకాల పరిగెడుతుంటే, నువ్వెప్పుడూ కూడా ఆయనతోనే ఉండాలి అని చెప్పేసి ఆయన ఆశపడుతుంటే, నువ్వు మాత్రం లోక సంబంధమైన వ్యక్తులతో, లోక సంబంధమైనటువంటి మనుషుల ప్రేమల కొరకు వారితో గడపాలి, వారితో మాట్లాడాలి, వారితో కొద్దిసేపు బయటికి వెళ్ళాలి అని చెప్పేసి ఆశపడుతున్నావా? అవన్నీ కూడా వ్యర్థమైనటువంటి ప్రేమలు, అవన్నీ కూడా స్థిరమైనవి కావు. అవన్నీ కూడా చివరికి నీ హృదయానికి గాయమును, వేదనను కలగచేస్తాయి. ఇంకా నువ్వు లోతులోకి వెళ్తే ఆత్మహత్య చేసుకోవడానికి కూడా నువ్వు ప్రేరేపింపబడతావు. అంతగా నీ హృదయానికి గాయం చేస్తాయి లోక ప్రేమలు. కానీ యేసయ్య ప్రేమ ఎంత మధురమైనదంటే నీవు ఆయనతోనే ఉండాలని ఆశపడుతున్నాడు.
కొన్ని రోజులు దేవునిలో ఉండి కొన్ని రోజులు లోకంలోకి వెళ్ళిపోతున్నావా? చాలా మంది అంటారు, బ్రదర్ మేము ఒక 3 వారాలు ఖచ్చితంగా అన్నిటిని మానేసి దేవునితో సహవాసం చేస్తూ దేవునితో ప్రార్థన చేస్తూ ఉంటాం, మరలా తర్వాత మరలా లోకంలోకి వెళ్ళిపోయి పడిపోతున్నాం. మేము స్థిరంగా దేవునిలో ఉండాలంటే ఏం చేయాలని అడుగుతారు. ఒకటే, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవండి, ప్రతిరోజు ప్రార్థన చేయండి, దేవుని ప్రేమను ప్రతిరోజు కూడా అనుభవించండి. ఆయన హృదయంలో ఉన్న వాంఛ ఏంటో, ఆయన హృదయంలో ఉన్నటువంటి కోరిక, ఆశ ఏంటో మీరు తెలుసుకోనండి. ఆయన ఆశపడుతున్నాడు నీవు ఆయనతోనే ఉండాలి అని. దయచేసి ఆయన దుఃఖపరచకండి. పరిశుద్ధాత్ముడి ఆశ ఇదే. దయచేసి పరిశుద్ధాత్ముని గాయపరచకండి. ఒక 5 నిమిషాలన్న రోజుకొచ్చి ప్రార్థన చేస్తున్నారా? ఒక అధ్యాయమైన రోజుకొచ్చి వాక్యాన్ని ధ్యానిస్తూ చదువుతున్నారా? ఆయన బాధపడుతున్నాడు. ఆయన ఆశ ఒకటి, నువ్వు జీవించే విధానం ఒకటి. ఆయన ఆశ నువ్వు ఆయనతోనే ఉండాలి అని, కానీ నీ ఆశ ఆయనకు దూరముగా ఉంది, ఆయనతో గడపడం లేదు. 24 గంటలు రోజుకొచ్చేసి ఆ 24 గంటల్లో కనీసం ఒక గంట సేపే నువ్వు ఆయనతో ఉంటున్నావా? దయచేసి ఆయన హృదయాన్ని గాయపరచకండి. దయచేసి ఆయన సహవాసాన్ని వదిలించుకోవాలని చూడకండి. ఆయన స్నేహాన్ని కత్తిరించాలని చూడకండి. ఆయనతో గడపండి. ఆయనతో మీరు కూడా చెప్పండి, ప్రభువా నేను కూడా నిత్యము నీతో ఉండాలని ఆశపడుతున్నాను, నీ సహవాసంలో ఆశపడుతున్నాను. గంటల తరబడి నేను కూడా మోకాళ్ళపై ప్రార్థనలో గడుపుతాను, గంటల తరబడి వాక్యాన్ని చదువుతాను, నేను కూడా నీ స్నేహాన్ని, నీ సహవాసాన్ని, నీ ప్రేమను కోరుకుంటున్నాను, నాకు నువ్వు కావాలి ప్రభువా అని ఆశపడుతున్నట్లయితే కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థిస్తారా? లార్డ్ జీసస్ మీకు స్తోత్రములు. ఎంత మంచి ఆశ మీరు కలిగి ఉన్నారయ్యా. నిత్యము మేము నీతో ఉండాలని ఆశపడుతున్నాం, కానీ మా హృదయము నిన్ను కోరుకోని స్థితిలో ఉందేమో, నీకు దూరంగా జీవిస్తున్నావేమో, మమ్మల్ని క్షమించండి ప్రభా. నిత్యము నీతో ఉండినట్లుగా సహాయం చేయండి. ఎంతమంది ఈ లైవ్ చూస్తున్నటువంటి, ఈ మాటలు వింటున్న బిడ్డలైతే, ఈ వీడియో చూస్తున్న బిడ్డలైతే ఉన్నారో తండ్రి, వారిని మీరు కనికరించండి అయ్యా. ఒకప్పుడు నీతో గడిపినటువంటి వారు, నీతో నిత్యము ఉండాలన్నటువంటి వాంఛ ఆశ కలిగినటువంటి వారు, ఈ రోజున వారి హృదయములు నీకు దూరముగా ఉన్నాయేమో, ఆ ప్రేమకు వారు చాలా దూరముగా జీవిస్తున్నారేమో, ప్రార్థన విడిచిపెట్టారేమో, వాక్యాన్ని చదవడం మానివేశారేమో, తిరిగి ఈ రోజే నువ్వు వారిని దర్శించినందుకు స్తోత్రములు. నిత్యము కూడా మేము నీతో కూడా ఉండాలని మీరు ఆశపడుతున్నారు ప్రభా. ప్రార్థనా జీవితాన్ని మరలా దయచేయండి. నీతో గంటల తరబడి గడిపే అనుభవాన్ని మరలా మీరు మాకు దయచేయండి. నీ సహవాసంలోకి పిలుస్తున్నందుకు స్తోత్రములు. ప్రభు నిన్ను మరలా తన సహవాసంలోకి, తన కౌగిల్లోకి పిలుస్తున్నాడు. ఒక సంవత్సరం ఆయనతో ఉండి మరలా వెనక్కి వెళ్ళిపోవడం, నిత్యము నువ్వు ఆయనతో ఉండాలని ఆశపడుతున్నాడు. ఇటు కృప ప్రతి ఒక్కరికి దయచేయమని, నీ దీవెన ఆశీర్వాదములతో ప్రతి ఒక్కరిని మీరు నింపుమని అయ్యా అనేకుల్ని వాక్యం ద్వారా దర్శించినందుకు స్తోత్రములు. ఈ రోజంతా మమ్మల్ని కాపాడమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. అద్భుతమైనటువంటి వాక్కు ద్వారా మమ్మల్ని దర్శించినట్లయితే మీ తోటి స్నేహితులకి, విశ్వాసులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, అనేక మందికి తెలియచేయండి. తప్పకుండా దీన్ని అనేక మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. God bless you. Praise the Lord.